నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గోల్డ్ గురించి మనం గతంలో చెప్పుకున్నాం గురుగారు.
యా,
కానీ ప్రస్తుత నేపథ్యంలో చూస్తే కనుక వెండి ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది. అది కూడా మీరు చెప్పారు.
మనం వెండి గురించి కూడా చెప్పాము, ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాకే చెప్పాను వెండి బాగా పెరుగుతుందని.
అవును, బాగా పెరుగుతుంది అని చెప్పి.
పాపం మొన్న ఒక క్లయింట్ అయితే ఫోన్ చేసి మరీ చెప్పాడు నాకు, సార్ మీరు చెప్పారు నేను డేర్ చేయలేకపోయాను,
హ్మ్. ఆ!
మీకు వినిపిస్తాను ఆగండి సరదాగా. చాలామంది చెప్పారు, అందులో ఇది ఒక్కటి నేను పక్కన పెట్టుకున్నాను అనమాట.
హ్మ్. ఓకే.
చాలామంది పాపం అంటే ఇంతగా పెరుగుతుంది అంటే ఒక ఆశ ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి కూడా.
అవును. హ్మ్. అంటే ఒక బిజినెస్ పరంగా చూసుకుంటే గనక అవును.
మనం ఆ బిజినెస్ పరంగా చూసుకుంటే ఇప్పుడు మనీ రెట్టింపు చేసేది ఇన్వెస్ట్మెంటేనండి ఎప్పుడు కూడా.
అవును.
సార్ మీ గురించి చాలా ఆ, చాలా చూశాను టీవీలో. మీరు ఒక three four months back silver గురించి ప్రెడిక్ట్ చేశారు.
అవునండి.
అది చా- చాలా కరెక్ట్గా వెళ్ళింది.
అదే సార్. అమ్మవారి దయ విషులు.
యా యా చాలా నాలెడ్జ్ తో చెప్పారు.
చాలా పెరిగిందండి కదా! ఫోర్ మంత్స్ లో విపరీతంగా పెరిగింది అసలు.
చాలా చాలా పెరిగింది సార్. నా దగ్గర డబ్బులు ఉండే కానీ నేను అసలు అది- అది నిజమా కాదా అనుకుని అసలు వదిలేశాను. ఇ- ఇప్పుడు అందుకుందామంటే కొనాలా వద్దా అని ఒక డౌట్.
త్రీ ఫోర్ టైమ్స్ పెరిగిపోయిందండి.
ఫోర్ టైమ్స్ పెరిగింది సార్.
Four times.
పాపం ఈయన అయ్యో కొనలేకపోయినా బాధపడ్డ వాళ్ళు ఉన్నారు.
అంతేగా.
కొన్నాను నేను మా అమ్మాయికి, మా అమ్మాయి కోసం ముందే కొనేస్తే అయిపోద్ది కదా అని కొన్నాను.
హ్మ్. హ్మ్.
కొన్నాక నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కొనేటప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఎందుకు కొంటున్నావు అన్నారు. లేదు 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 కొనేయాలని కొన్నాను, కొన్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అని చెప్పిన కాల్స్ చాలా వచ్చాయి.
హ్మ్. అదే గురుగారు.
యా,
సో ప్రెసెంట్ వచ్చేసి మనకి యూట్యూబ్లోనే చూస్తున్నాము, చాలా సంస్థలు అయితే కొన్ని ప్రెసెంట్ హైక్ అవుతున్నా కూడా మళ్ళీ డౌన్కి వస్తుంది, ఖచ్చితంగా అరవై డెబ్బై వేలకు వచ్చే ఛాన్స్ ఉంది అని కూడా చెప్తూ ఉన్నారు గురుగారు.
అవునండి, అవును అవును.
అది రియల్ అవుతుంది అంటారా? అంత హ- అంటే అంత డ్రాస్టికల్గా పడిపోతుంది అంటారా గోల్డ్?
అంటే ఏం లేదండి, ఇక్కడ దీనికి ముండేన్ ఆస్ట్రాలజీ అని ఉంటుంది.
హ్మ్.
ముండేన్ ఆస్ట్రాలజీలో మనం ఏ బేసెస్ మీద ఏదైనా ఒక మెటల్ పెరుగుతుందా తగ్గుతుందా అని what is the base, దానికంటే ఒక ఆధారం ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏ బేస్ మీద తీసుకుంటాము అంటే గోల్డ్కి ఏమో సన్ అండ్ జూపిటర్, సిల్వర్కి ఏమో మూన్ అండ్ జూపిటర్, బ్రాస్ లాంటివి పెరగాలంటే బ్రాస్, ఇప్పుడు బ్రాస్ అండ్ కాపర్ బాగా పెరుగుతాయి చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాపర్కి ఏమో మార్స్, బ్రాస్కి ఏమో జూపిటర్ తీసుకోవాలి.
హ్మ్.
అండ్ ఐరన్ లాంటి వాటికి సాటర్న్ తీసుకుంటాం.
ఓకే.
సో మీరు కనుక దీన్ని కరెక్ట్గా దీన్ని అనాలిసిస్ చేసుకుంటే, మనం లాస్ట్ టైం నేను ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ ఎందుకు చెప్పాను అంటే ఫైవ్ మంత్స్ అయిపోయింది ఆల్మోస్ట్, అండ్ ఫోర్ మంత్స్ అనగా ఫైవ్ మంత్స్ అయింది.
హ్మ్.
సిల్వర్ రేట్ పెరగడానికి కారణం ఏంటంటే గురువు అతిచారము అని ఉంటుంది. అంటే ఒకటే నార్మల్గా అయితే జూపిటరు ఒక రాశి మారుతాడు.
హ్మ్. హ్మ్.
అలాంటి గురువు మనకి లాస్ట్ ఇయర్ మూడు రాశులు మారాడు ఒకటేసారి.
అదే. హ్మ్.
వృషభం నుంచి మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
కర్కాటక రాశి అనేది ఈ సిల్వర్కి సంబంధించిన రాశి, కర్కాటకము చంద్రుడు.
ఓకే. హ్మ్.
సో జూపిటర్ ఎప్పుడైతే ఎగ్జాల్ట్ అయ్యాడో ఎగ్జాల్టింగ్ పాయింట్ అనేది హైప్ ఇచ్చేసింది, విపరీతమైన హైప్ ఇచ్చింది. అందుకే ఎనభై తొంభై వేలు లక్ష రూపాయలు ఉండేది ఒక్కసారిగా మీకు
హ్మ్.
మూడు లక్షలు మూడున్నర మూడు లక్షల అరవై ఐదు వేలు ఈరోజు చెప్పాలంటే మూడున్నర లక్షలు దాదాపుగా ఉంది.
హ్మ్. అవును కదా! హ్మ్.
అంటే ఏంటి దాని అర్థము?
హ్మ్.
జూపిటర్ అంత వచ్చాడు కాబట్టి, మరి గురువు జూపిటర్ బంగారం కూడా కారకుడు కాబట్టి బంగారం పెరిగింది.
హ్మ్.
కానీ ఎక్కడో మనకి ఎందుకు ఆగుతుంది అనిపిస్తుంది అంటే రవి రాశుల్లో కేతు ఉన్నాడు.
హ్మ్.
Ketu is stopping planet. అయితే మార్కెట్లో చెప్తున్నట్టుగా అరవై వేలకి డెబ్బై వేలకి యాభై వేలకి అయితే ఎట్టి పరిస్థితుల్లో రాదు ఛాలెంజింగ్గా.
హ్మ్.
మనకి కొంచెం ఎక్కడో ఒక ఒక బ్రేక్ పడి కొంచెం తగ్గడం. ఇప్పుడు ఎలా ఉందంటే పదివేలు పెరిగితే ఐదు వేలు తగ్గుతుంది, దానివల్ల ఏం లాభం, ఐదు వేలు పెరిగినట్టే కదా.
హ్మ్. అంతేగా. హ్మ్.
కొంచెం ఎక్కడో చిన్న బ్రేక్ ఏమైనా పడవచ్చేమో కానీ కంప్లీట్గా యాభై వేలకి అరవై వేలకి డెబ్బై వేలకి అయితే ఎట్టి పరిస్థితుల్లో రాదు.
హ్మ్. రా
దయచేసి అది అంతకొచ్చేస్తుందేమో అని మాత్రం అనుకోకండి.
అంతే. ఏ మంత్‌లో కొంచెం తగ్గే ఛాన్స్ ఉందంటారు గురుగారు?
ఇది క్లియర్. ఏమైనా ఈ నవంబర్ లోపలే అవ్వాలండి, ఎందుకంటే కేతు అక్కడ ఉన్నంత కాలమే అవ్వాలి.
అంతే. హ్మ్.
కేతు మారిన తర్వాత ఇంకా తగ్గదు. మీకు ఎప్పుడు తగ్గుతుందో చెప్తాను, ఇప్పుడే చెప్తున్నా చూడండి.
హ్మ్.
ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత అసలు అది ఎంత డ్రాస్టిక్గా తగ్గుతుందంటే అక్కడ అంటే మరి ఫోర్ ఇయర్స్ తర్వాత ఈజీగా మీకు ఇది మూడు లక్షలు అవ్వచ్చు, నా ఐదు లక్షలు అవ్వచ్చు, చెప్పలేము బంగారం రేటు.
హ్మ్. హ్మ్. అంతేగా. అంత పెరిగి తగ్గితే.
కానీ ఆ పాయింట్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం అక్కడ మాత్రం సడన్గా పడుతుంది.
ఓకే. ఆహా!
అది పర్టికులర్గా చూసుకోవాలి.
హ్మ్.
అండ్ అట్లాగే ఆయిల్స్ ఆయిల్స్ ఐరన్ కూడా మీకు ఇక్కడ నుంచి వన్ ఇయర్ ఫోర్ మంత్స్ తర్వాత తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
వన్ ఇయర్ ఫోర్ మంత్స్ తర్వాత ఆయిల్ రేట్ బాగా తగ్గిపోతుంది అక్కడ, oil and Iron rates.
హుహు. okay.
ఎందుకంటే మనం మన మార్కెట్ స్ట్రాటజీ కనుక చూసుకుంటూ ఉంటే మీకు పెట్రోల్ వెహికల్స్ కంటే స్లోగా మనకి ఈ వెహికల్స్ పెరుగుతున్నాయి చూడండి, పవర్ వెహికల్స్ పెరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు ఏమవుతుంది, వాడకం ఎప్పుడైతే తగ్గుతుందో రేటు కూడా తగ్గుతుంది.
హ్మ్.
మీకు వాడకం పెరుగుతూ ఉంటే డిమాండ్ పెరుగుతూ ఉంటుంది కదా.
హ్మ్.
సో స్ట్రాటజీ పరంగా చూసుకున్నా మీకు సాటర్న్ మీకు ఐరన్కి ఆయిల్కి కారకుడు, ఆయన నీచపడుతున్నాడు.
హ్మ్.
సో అందుకని అది. ఇంకోటి ఏంటి, దీన్ని ఇంకోటి కూడా చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎట్లా అంటే సాటర్న్ నీచ స్థానం వైపు పరిగెడుతున్నాడు కాబట్టి చమురు ఉండేటువంటి కొన్ని దేశాల మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యుద్ధం అన్నీ కూడా చూడండి, అటే వైపు వెళ్తుంది ప్రే దాని ఇదంతా కూడా.
అవును గురుగారు. హ్మ్.
అంటే చమురు దేశాలకి చాలా పెద్ద ముప్పు ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇదొకటి. అండ్ అట్లాగే ఫ్యూచర్లో మాత్రం ఈ కాపరు అండ్ బ్రాసు మాత్రం రేటు పెరగనుంది అనేటువంటిది మనకు అర్థమవుతుంది.
హ్మ్. ఓకే. అంటే gold, silver ఎలాగో పెరిగిపోయింది కనుక నెక్స్ట్ ఇంకా కాపర్, బ్రాస్.
కాకపోతే నేను ఇది ఇంక ఇవి పెరుగుతాయి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే కాపర్ పెరుగుతున్నట్టే పెరిగి మధ్యలో ఒక్కసారి ఆగుతుందండి.
హ్మ్. ఓకే.
ఫిబ్రవరి మార్చిలో బాగా పెరిగి ఏప్రిల్ మే ఆ టైంలో మళ్ళీ కొంత ఆగుతుంది.
హుహు.
మళ్ళీ ఏప్రిల్ దాటి మే వస్తు మే జరుగుతున్న కొద్దీ మళ్ళీ పెరుగుతుంది విపరీతంగా కాపర్.
హ్మ్. హ్మ్.
కాపర్ రేటు మీరు ఏప్రిల్ మే మేలో చూసుకోండి మెయిన్గా.
హ్మ్.
ఏప్రిల్ పదిహేనో తేదీ, పదిహేను కాదు కానీ ఏప్రిల్ ఎండింగ్ నుంచి ఆల్మోస్ట్ మేలో అది బాగా పెరుగుతుంది.
ఆ!
Because of Mars transit మేషంలో ట్రాన్సిట్ అవుతున్నప్పుడు చూసుకుంటే కనుక కాపర్ బాగా పెరుగుతుంది.
హ్మ్.
కాకపోతే నేను అనేది ఏంటంటే ఇక్కడ మనకు పంచగ్రహ కూటమి ఒకటి వస్తుంది మనకి.
హ్మ్.
ఎట్లాగో పంచగ్రహ కూటమిలో ఈ కాపర్ కారకుడైన కుజుడు వెళ్ళి ఈ శుక్ర బుధులతో అండ్ రాహుతో కనెక్ట్ అయినందుకు ఇంటర్నేషనల్ మార్కెట్లో కాపర్ రేటు ఫ్యూచర్లో బాగా పెరగనుంది.
హ్మ్. హ్మ్.
బట్ మధ్యలో శనితో కనెక్ట్ అయినప్పుడు మాత్రం కొంచెం ఆగుతుంది.
ఓకే. హ్మ్.
బట్ ఏదైనా కానీ మీరు ఈ గోల్డ్ విషయం మాత్రం మరీ యాభై అరవై వేలకైతే ఎట్టి పరిస్థితుల్లో రాదండి. మనం దాన్ని ఇంకా కొనకండి కొనకండి అని చాలా ప్రచారాలు జరుగుతున్నాయి.
హ్మ్.
ఏదైనా జరుగు ఆగితే ఒక ఇరవై వేలు అటు ఇటుగా ఒక పదివేలు అంతే తప్పితే మీరు లక్షల్లో అంటే ఇప్పుడు దాదాపు ఇవాళ మీరు గోల్డ్ రేట్ కనుక చూస్తే లక్ష అరవై వేలు చిల్లర ఉందండి గోల్డ్ ఇవాళ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లక్ష అరవై వేలు ఉంది.
హ్మ్.
మీకు ఒకవేళ ఈ రోజుకి ఈ రోజు తగ్గిన ఇరవై వేలు ఏమైనా తేడా రావచ్చేమో, కానీ ఒకటేసారి మీకు సగానికి సగం తగ్గడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగదు.
అంతేగా? పడిపోయే ఛాన్స్ ఉండదు.
అది ఇంపాసిబుల్.
ఉండదు.
అది ఇంపాసిబుల్ అయిన దాన్ని పాసిబుల్ అవుతుందేమో ఊహిస్తున్నాం అంతే.
హ్మ్.
అంటే మనకు ఆశ, మనిషి ఆశాజీవి కదా.
అంతే. అవును.
కాకపోతే అలా మారితే సంతోషమే. పాపం చాలా పేద ప్రజలు ఉన్నారు, చాలా బంగారం కొనలేని పరిస్థితులు ఉన్నారు, వాళ్ళు కొనుక్కుంటారేమో.
హ్మ్. అవును.
బట్ గ్రహస్థితి అయితే అలా చూపించట్లేదు అని నేను ఘంటాపదంగా చెప్పగలను.
అంతే. అయితే సిల్వర్ గురించి ఒకసారి చెప్తారా గురుగారు?
సిల్వర్ ఇంకా పెరుగుతుందండి. అది ఐదు లక్షలు ఆరు లక్షలు పైన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఇంకానా? ఓహ్!
విత్ ఇన్ మే జూన్ లోపల అయిన ఛాన్సెస్ ఉంటాయి, పెరుగుతుందండి.
ఆహా! అంత ఫాస్ట్‌గా ఈ సిక్స్ మంత్స్‌లోనే.
ఎందుకంటే జూపిటర్ మళ్ళీ వస్తున్నాడు కదా, మీకు వక్రించి మళ్ళీ కర్కాటకంలోకి వస్తున్నాడు కాబట్టి మీకు డబుల్ అయినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు ఇప్పుడున్న రేట్కి.
ఓకే. ఆ! ఓకే. ఉన్న రేటుకి. ఓకే గురుగారు. సో విన్నారు కదా గోల్డ్ రేట్స్ గురించి అయితే మనకి ఇంకా గోల్డ్ రేట్తో పాటు ఇంకా చాలా విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాము. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్డ్. Thank you.
శ్రీమాత్రే నమః.